వినాయక చవితి పర్వదినం పురస్కరించుకుని పటాన్చెరు డివిజన్ పరిధిలో గాంధీ పార్క్ సమీపంలో GHMC ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మట్టి వినాయక ప్రతిమల పంపిణీ కార్యక్రమాన్ని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మట్టి వినాయక ప్రతిమలను పూజించి ప్రకృతి పరిరక్షణలో భాగస్వాములు కావాలన్నారు. Corporator Mettu Kumar Yadav, market committee మాజీ chairman Vijay Kumar, GHMC deputy commissioner Suresh Kumar, Afzal పాల్గొన్నారు.
ఈరోజు GHMC పరిధిలో పటాన్చెరు డివిజన్, రామచంద్రాపూర్, మారుతీనగర్ డివిజన్లలో రేపు గణేష్ పండుగను పురస్కరించుకొని GHMC ఆధ్వర్యంలో అందరికీ భగవంతుని పూజించే ప్రతి ఒక్కరూ రేపు గణేష్ పండుగ అంగరంగ వైభవంగా జరుపుకోవాలి. మట్టి గణేష్ను పూజించుకోవాలనే ఆలోచనతో ప్రభుత్వము మట్టి గణేష్లను సరఫరా చేస్తూ ఉంది. ఎందుకంటే ప్లాస్టర్ ఆఫ్ పారిస్ తోటి పొల్యూషన్, చెర్లు కుంటలన్నీ పొల్యూషన్ అవుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ మట్టి గణేష్ను పూజించుకోవాలని చెప్పి కోరుతూ ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ గారు కుమార్ యాదవ్ గారు, విజయ్ గారు, స్థానిక పెద్దలు, డీసీ డిప్యూటీ కమిషనర్ గారు, GHMC సిబ్బంది, మిగతా సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ మట్టి గణేష్ను పూజించాలని చెప్పి కోరుతూ అందరికీ ధన్యవాదాలు.